అందరికీ నమస్కారం అండి. శ్రీమణిలో స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఎర్రగోధుమ ఉప్మా చేయడం ఎలాగో తయారు చేయడం ఎలాగో చూపిస్తున్నాను రండి. కావాల్సిన పదార్థాలు పచ్చెనపప్పు, ఇది పెసరపప్పు, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క చిన్న ముక్కలుగా కోసుకుని, పచ్చిమిర్చి కొంచెం ముక్కలుగా కోసుకుని, వేరుశనగ గుళ్ళు, అలాగే ఇది ఎర్రగోధుమ నూక, ఆయిల్, ఉప్పు. ముందుగా తయారు చేయ విధానం: 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పచ్చెనపప్పు, కొద్దిగా పెసరపప్పు. ఇందులో సాయమినపప్పు కన్నా పెసరపప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే ఇందులో వేరుశనగ గుళ్ళే రుచి ఉంటాయి. ఇంకా ఇలా ఏగుతుండగా ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు. ఎర్ర గోధుమ కండి, అదే బర్ఫీ రవ్వ అంటారు కదా, దాంతో ఇది. ఇదిగోండి ఏగిపోయినాయి కదా, చక్కగా ఏగినాయి దోరగా చక్కగా. ఇందులో ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేద్దామండి. ఒక గ్లాసు బర్ఫీ రవ్వ తీసుకున్నాను ఎర్రగోధుమ నూక. ఒక గ్లాస్కి 2 గ్లాసులు. కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు. ఇదిగోండి ఇలా మరుగుతున్నప్పుడు వేసేసుకుని ఒక 5 మినిట్ ఫాస్ట్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మగ్గాలండి, మగ్గితేనే ఉడుకుతుంది. అందుకే 2 గ్లాసులు అంట. ఇదిగోండి ఇలా మగ్గుతుంది కదా, దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఉడికిపోద్ది. ఇదిగోండి ఎర్రగోధుమ ఉప్మా మగ్గిపోయింది. చూడండి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇలా 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది, కరెక్ట్గా ఉడికిపోయి పైకి వచ్చేస్తుంది. ఇందులోకి ఆవకాయ పచ్చడి కానీ మాగాయ పచ్చడి కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఈ టిఫిన్లోకి. ఇదిగోండి వేడివేడి ఎర్రగోధుమ నూక ఉప్మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.